భూమి వైపు దూసుకొస్తున్న భారీ గ్రహశకలం ఈ సింగిల్ లైన్ అలర్టును ప్రపంచంలో ఎవ్వరూ సీరియస్గా తీసుకోవడం లేదు. ఆస్ట్రాయిడ్ వార్నింగ్స్ అవి దారి మళ్లిపోవడం కామనే అనుకుంటున్నారు. అది కాదంటే నాసా డార్ట్ మిషన్తో ముప్పును తప్పిస్తుందని ఇంకాస్త తేలిగ్గా తీసుకుంటున్నారు. కానీ ఇది అలాంటి రెగ్యులర్ అలర్ట్ కాదు. నాసాతో పాటు ఇస్రో కూడా సీరియస్గా ఇస్తున్న వార్నింగ్. ఇప్పుడు దూసుకొస్తున్న గ్రహశకలం భూమిని ఢీకొంటే జరిగే విధ్వంసం కలలో కూడా ఊహించని రీతిలో ఉంటుందని స్వయంగా ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఆందోళన వ్యక్తం చేశారు. 6 కోట్ల సంవత్సరాల క్రితం ఇలాంటి ఓ ఆస్ట్రాయిడ్ ఢీకొంటేనే 90% జీవరాశి తుడిచిపెట్టుకుని పోయిందని శాస్త్రవేత్తలు గుర్తు చేస్తున్నారు. ఇంతకు మరో 5 ఏళ్లలో భూమి ఎదుర్కోబోతున్న ఆ మహా ముప్పేంటి? ఈ ఆస్ట్రాయిడ్ను అడ్డుకోవడం ఎందుకంత కష్టం?
6 కోట్ల ఏళ్ల నాటి మహాముప్పు మళ్లీ ఎదురవుతుందా? భారీ గ్రహశకలం సమస్త జీవాన్ని తుడిచిపెట్టేయనుందా? మరో 5 సంవత్సరాల్లోనే యుగాంతం జరగబోతోందా? యుగాంతం ఎప్పుడనే అంశానికి సంబంధించి మనం ఇప్పటి వరకు చాలా డేట్స్ విన్నాం. ప్రపంచ ఖగోళ శాస్త్రవేత్తలు 2068లో యుగాంతం వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయని తెలిపారు. ఇందుకు ప్రధాన కారణం అపోఫిస్ అనే భారీ గ్రహ శకలమే. దీన్ని 2004 డిసెంబర్లో గుర్తించారు. ఇది 2029లో భూమికి దగ్గరగా వస్తుందని, అప్పుడు ఇది భూమిని ఢీకొట్టే అవకాశాలు 2.7% మాత్రమే ఉన్నాయని అప్పట్లో లెక్కలు కట్టారు. ఆ తర్వాత మరింత ఖచ్చితమైన అంచనాలు వేసి 2029లో తప్పించుకున్న 2068లో ఇదే గ్రహ శకలం భూమిని ఢీకొట్టడం ఖాయమని తేల్చారు. తద్వారా 2068లో ప్రపంచం అంతమైపోయే ప్రమాదం పొంచి ఉందని హెచ్చరిక చేసినట్లయింది. అయితే ఇదంతా 4 సంవత్సరాల క్రితం నాటి మాట. ఎందుకంటే అపోఫిస్ ఆస్ట్రాయిడ్ పై మరింత ఖచ్చితమైన లెక్కలు వేశారు సైంటిస్టులు. ఆ లెక్కల్ని బట్టి చూస్తే యుగాంతానికి పెద్దగా సమయం లేనట్టే కనిపిస్తోంది. 2029 ఏప్రిల్ 13న అపోఫిస్ అనే గ్రహ శకలం భూమిని ఢీకొట్టే ప్రమాదం పొంచి ఉందని ఇస్రో చైర్మన్ సోమనాథ్ ఆందోళన వ్యక్తం చేశారు. 370 మీటర్ల వెడల్పున్న అపోఫిస్ ఆస్ట్రాయిడ్ తన కక్షలో దూసుకు వెళుతూ 2036లోనూ భూమి సమీపానికి రానుంది. 10 కిలోమీటర్ల వెడల్పాటి ఆస్ట్రాయిడ్ ఢీకొంటే వెలువడే ఉష్ణం ధాటికి భూమి మీది కొన్ని జీవజాతులు పూర్తిగా చనిపోయే ప్రమాదం ఉందనేది ఓ సిద్ధాంతం. డైనోసార్లు ఇలాగే అంతర్ధానమయ్యాయని శాస్త్రవేత్తల అంచనా. భూమిని ఇలాంటి ఖగోళ ప్రమాదాల నుంచి రక్షించుకునే వ్యవస్థల అభివృద్ధికి సంపన్న దేశాలు సమాయత్తమయ్యాయి. భారత్ సైతం తన వంతు కృషి చేస్తోందని ఇస్రో చైర్మన్ చెప్పారు. 2 ఏళ్ల క్రితం డార్ట్ వ్యోమనౌక ఢీకొట్టడంతో డైమార్పస్ అనే గ్రహ శకలం తన కక్ష్యను మార్చుకుంది. తమ ప్రయోగం కారణంగా డైమార్పస్ పరిభ్రమణ కక్ష్యలో దాదాపు 32 నిమిషాల మార్పు చోటు చేసుకున్నట్లు నాసా ఆనాడు ప్రకటించింది. గ్రహ శకలాల రూపంలో భవిష్యత్తులో భూమికి ఎలాంటి ముప్పు ముంచుకొచ్చినా సమర్థంగా ఎదుర్కోగల సామర్థ్యాలను సముపార్జించుకోవడంలో ఇది కీలక ముందడుగని ఆనాడు ప్రపంచ దేశాలు కీర్తించాయి. ఇప్పుడు అపోఫిస్ విషయంలోనూ అలాగే చేయాలనే ప్లాన్లో అంతరిక్ష పరిశోధన సంస్థలు ఉన్నాయి. వాటిలో ఇస్రో సైతం కీలక పాత్ర పోషించేందుకు సిద్ధమైంది.
తాజా అంచనా ప్రకారం గ్రహశకలం ప్రతి సంవత్సరం తన కక్ష నుంచి 557 అడుగులు పక్కకు జరుగుతోంది. అంటే అది క్రమంగా భూమికి దూరం జరుగుతున్నట్టు లెక్క. ఆ ప్రకారం 1000 అడుగుల కంటే పెద్ద సైజు, వివరంగా చెప్పాలంటే 3 ఫుట్బాల్ మైదానాలంత సైజు గ్రహశకలం 2029 ఏప్రిల్ 13న భూమికి 31,900 కిలోమీటర్ల దూరం నుంచి మాత్రమే వెళ్లనుందని గతంలో అంచనా వేశారు. ఇంత పెద్ద గ్రహశకలం ఇంత దగ్గర నుంచి వెళ్లడం అన్నది ఇంతవరకు జరగలేదు. కానీ తాజా లెక్కల ప్రకారం అది 2029 ఏప్రిల్ 13న భూమిని ఢీకొట్టబోతున్నట్టు అంచనా వేస్తున్నారు. ఈ గ్రహశకలం యుగాంతాన్ని తెచ్చేలా ఉంది కాబట్టే దీని పేరు అపోఫిస్ అని పెట్టారు. అపోఫిస్ అంటే ప్రాచీన ఈజిప్టు పురాణాల ప్రకారం దెయ్యంలాంటి పాము అని అర్థం. ఇది చెడుకు సంకేతం. సూర్యదేవుడైన రాకు ఈ పామును శత్రువుగా ఈజిప్టు పురాణాల్లో పేర్కొన్నారు. అలా అపోఫిస్ గ్రహశకలం ఇప్పుడు మన భూమికి మనకు శత్రువన్నమాట. మరోవైపు ఈ గ్రహశకలం ప్రస్తుతం సెకనుకు 30.728 కిలోమీటర్ల వేగంతో వెళుతోంది. ఇది హైదరాబాద్ నుంచి విశాఖకు కేవలం 20 సెకండ్లలో వెళ్లిపోగలదు. అంత వేగంతో వెళ్లే గ్రహశకలం భూమిని ఢీకొట్టాల్సిన పని లేదు. కనీసం భూమిని రాసుకుంటూ వెళ్లినా చాలు. అది ఎక్కడ రాసుకుంటూ వెళ్ళిందో అక్కడ భారీ భూకంపం వస్తుంది. నగరాలకు నగరాలు తుడిచిపెట్టుకుపోతాయి. ఆ మేరకు భూమి నుంచి పెద్ద ఎత్తున దుమ్ము ధూళి ఆకాశంలోకి లేస్తాయి. కొన్నేళ్ల పాటు అది భూమి చుట్టూ అలాగే ఉండిపోతుంది. ఫలితంగా ఎండలుండవు, కాలుష్యం పెరుగుతుంది, తీవ్ర ఆహార కొరత ఏర్పడుతుంది. ఇలా వరుస పెట్టి అన్ని విపరీతాలే ఉంటాయి. అదే గ్రహశకలం ఒకవేళ భూమిని బలంగా ఢీకొంటే మాత్రం యుగాంత తీవ్రత మరింత ఎక్కువగా ఉంటుంది. అలా జరగకుండా ఏం చేయాలనే ప్రశ్నకే ఇప్పుడు ప్రపంచ శాస్త్రవేత్తలు సమాధానాలు వెతుకుతున్నారు. అందులో డార్ట్ వ్యోమనౌక ఒక వ్యూహంగా కనిపిస్తున్నా అది ఎంతవరకు అపోఫిస్ కక్ష్యను మార్చగలదనే ప్రశ్నకు ఇంకా సమాధానం లేదు. ఇదే సమయంలో మన అదృష్టం బావుండి ఒకవేళ 2029లో ఈ ప్రమాదం తప్పినా 2068లో మాత్రం ఖచ్చితంగా ప్రళయాన్ని సృష్టించక తప్పదని అమెరికా, రష్యా శాస్త్రవేత్తలు ఎప్పుడో ప్రకటించారు. నిజానికి విశాల వినీలాకాశం ఇప్పటికీ ఓ అంతుచిక్కని రహస్యమే. ముఖ్యంగా మొత్తం భూమినే నాశనం చేయగల గ్రహ శకలాల గురించి మనకు తెలిసింది చాలా తక్కువ. డైనోసార్లు లాంటి భారీ జీవరాశులు అంతరించిపోవడానికి ఈ ఉల్కాపాతమే కారణం. 1908 జూన్ 30న రష్యాలోని సైబీరియాలో అతి పెద్ద ఉల్కాపాతం సంభవించింది. జనసంచారం లేని ప్రాంతం కావడంతో అప్పట్లో పెను విధ్వంసం తప్పింది. భూమికి చేరువగా ఉండి వినాశనం సృష్టించగలిగే 16,000 గ్రహ శకలాలను ఇప్పటి వరకు గుర్తించారు. రోజుకు సగటున 3 చొప్పున ఇటువంటి వాటిని కనుగొంటున్నారు. అంతరిక్షంలో పొంచి ఉన్న అపాయాల గురించి అధ్యయనం చేయడంతో పాటు అందరిలో అవగాహన కల్పించడానికి జూన్ 30ని గ్రహశకల దినోత్సవంగా 2016లో ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. గ్రహశకలాల బారి నుంచి భూమిని కాపాడటం, అందుకు తగ్గ సాంకేతికతలను అభివృద్ధి చేయడం, భావితరాలకు వీటి గురించిన సమాచారం అందించడం దీని ప్రధాన ఉద్దేశ్యం.
సౌర కుటుంబం ఏర్పడిన తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలే గ్రహ శకలాలు. వాస్తవానికి ఇవన్నీ ప్రమాదకరమైనవి కావు. సూర్యుడి నుంచి వీటి దూరం తదితర అంశాల ఆధారంగా శాస్త్రవేత్తలు వీటిని 5 విభాగాలుగా వర్గీకరించారు. వీటిలో కూపర్ బెల్ట్, వూట్ క్లౌడ్ అనే శకలాల సముదాయాలు నెప్ట్యూన్ గ్రహానికి ఆవల కక్ష్యలో తిరుగుతాయి. గురుగ్రహానికి అంగారకుడికి మధ్య సుమారు 60 కోట్ల కిలోమీటర్ల విస్తీర్ణంలో కొన్ని లక్షల గ్రహ శకలాలు సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. సౌర కుటుంబంలో అతి పెద్ద గ్రహ శకలం సెరిస్ ఈ బెల్ట్లోనే ఉంది. అయితే సమస్య అంతా భూకక్షకు 20 కోట్ల కిలోమీటర్ల కన్నా తక్కువ దూరంలో పరిభ్రమించే గ్రహ శకలాలతోనే. వీటిలో కొన్ని 70 లక్షల కిలోమీటర్ల కంటే తక్కువ దూరంలో పరిభ్రమిస్తూ భూమికి అత్యంత ప్రమాదకరమైనవిగా మారాయి. భూమి వైపు దూసుకొస్తూ భయాందోళనలు కలిగిస్తున్నాయి. వాటిలో అపోఫిస్ ఆస్ట్రాయిడ్ ఒకటి. అపోలో సముదాయానికి చెందిన ఒక గ్రహ శకలం సెకనుకు 19 కిలోమీటర్ల వేగంతో 2013 ఫిబ్రవరిలో రష్యా భూభాగంలో పడింది. దీనివల్ల 100 కిలోమీటర్ల పరిధిలో తీవ్ర ఆస్తి నష్టం జరిగింది. వేల భవనాలు దెబ్బతిన్నాయి. 1491 మంది గాయపడ్డారు. జపాన్పై వేసిన అణుబాంబు కంటే 30 రెట్లు ఎక్కువ శక్తి ఈ ఉల్కాపాతం సందర్భంగా విడుదలైంది. 2020 సెప్టెంబర్ 1, నవంబర్ 2 తేదీల్లో 2 గ్రహ శకలాలు భూమికి దగ్గరగా వచ్చినట్టు నాసా పేర్కొంది. అందులో సుమారు 22 నుంచి 49 మీటర్ల వ్యాసార్థంతో కూడిన 2011 ES4 అనే గ్రహ శకలం భూమికి 1,21,000 కిలోమీటర్ల దూరంలో ప్రయాణించింది. తద్వారా అది చంద్రుడి కంటే 3 రెట్లు ఎక్కువగా భూమికి సమీపంగా వచ్చినట్లయింది. అలాగే 2021 జూన్లోనూ కొన్ని గ్రహ శకలాలు భూమికి చేరువగా వచ్చాయి. సాధారణంగా 15 మీటర్ల కంటే ఎక్కువ వ్యాసార్థం కలిగిన ఉల్కలే భూమిని తాకుతాయి. మిగిలినవి గాలిలోనే మండిపోతాయి. 1 కిలోమీటర్ నుంచి 7 కిలోమీటర్ల పరిమాణంలో ఉండే 22 గ్రహ శకలాలు ప్రస్తుతం భూకక్షకు సమీపంలో తిరుగుతున్నాయి. 1 కిలోమీటర్ కంటే ఎక్కువ వ్యాసార్థం ఉన్న గ్రహ శకలం భూమిని ఢీకొంటే 50,000 మెగాటన్నుల శక్తి వెలువడి ఊహకందని నష్టం వాటిల్లుతుంది. వాతావరణంలో పెను మార్పులు సంభవించి జీవజాలం మనుగడే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉంది. ఈ లెక్కలన్నీ యుగాంతానికి మరోసారి గ్రహ శకలాలే కారణమవుతాయని తేల్చేస్తున్నాయి.